నవంబర్ పదిహేను శనివారం మధ్యాహ్నం స్థానిక చిలకలూరుపేట రోడ్లో గల అమ్మా నాన్నల ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమంలో town wide super star Krishna Mahesh Babu యువశక్తి పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ ఫారూక్ బాబు ఆధ్వర్యంలో దివంగత నటుడు సూపర్ స్టార్ హీరో కృష్ణ గారి మూడవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. చిత్ర పరిశ్రమకు కృష్ణ గారు చేసిన సేవలు, ఆయన చేసిన సాహసాలు వక్తలు స్మరించుకున్నారు.
ఏదో ఒకటి చెప్పు.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు. నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన నా తోటి మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన నర్సాపేట పట్టణంలో కృష్ణ గారి విగ్రహాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేయాలనేది నా కోరిక. అది కూడా మీ అందరు సహకరిస్తేనే సాధ్యమవుతుంది. ఇది నా ఒక్కడి వల్ల అయ్యే పని కాదు కాబట్టి దీని అందరూ దీని గురించి కొద్దిగా ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వీలైనంత వరకు వీలైన తొందరలో వీలైనంత తొందరలోనే మనము మన సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాన్ని మన పట్టణంలో కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవాలనేది నా ఆకాంక్ష. కాబట్టి దానికి మీరందరూ ఈ కార్యక్రమం సహకరించాల్సిందిగా కోరుచున్నాను. Thank you.